ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సద్గురుభ్యో నమః. శ్రీ జననీ జానకాంబ సమేత సమరస నిర్మలాత్మాతీత రామరాయ సద్గురు సార్వభౌముల వారికి జై. జగద్గురు రామరాయ సద్గురు సార్వభౌముల వారికి, జగద్గురు జగన్నాథరాజ విమలానంద సద్గురు పితామహులకు, బలో సద్గురు ప్రేమ మహారాజుకి. మా గురుదేవులైనటువంటి రామరాయ వాసవిలు ఏడదేశ గ్రామం. నేను అన్యథా ఎవరు భావించొద్దు. ఒక శాస్త్రం చెప్పిన వచనాన్ని తదనంతరం నా అభిప్రాయాన్ని చెప్తున్నాను. దాన్ని గమనించి సభ నడిపించవలసిందిగా అధ్యక్షుడి వారిని కూడా నేను కోరి ప్రార్థిస్తున్నాను. స్వామి, ఒక శాస్త్ర నిబంధన చెప్తున్నాను, తర్వాత నా అభిప్రాయాన్ని చెప్తున్నాను. దాన్ని అనుసరించి మీకు ఎలా నచ్చితే అలాగే సభని నడిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
మీ అభిప్రాయం ప్రకారం మీరు చెప్పుకుంటే ఎలా ఎవరి అభిప్రాయం వాళ్ళది.
చెప్తానండి. శాస్త్రంలో ఒక నిబంధన ఉంది. ఏమిటి ఆ నిబంధన అంటే, ఒక కావ్యాన్ని రచిస్తూ ఉన్నా, లేదా ఒక సబ్జెక్ట్ చెప్తూ ఉన్నా, లేకపోతే ఒక విషయాన్ని తెలియపరచాలి అని అనుకున్నా, నాలుగు విషయాల్ని పరిగణలోకి తీసుకోవాలి అని శాస్త్ర నిర్దేశం. మనం తప్పనిసరిగా శాస్త్రాన్ని శాస్త్రదృశ్యం గురుర్వాక్యం తృతీయం ఆత్మనిశ్చయం చతుర్థం సంశయఛేదం పంచమం దుఃఖదాయకం అని మనం చెప్పుకునేటటువంటి రీతిలోనే శాస్త్రాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలని మనం చెప్తున్నాం. కాబట్టి దాన్ని నేను ఉటంకిస్తున్నాను. ఏమిటా నిబంధనలు అంటే, ఎవరైతే వక్త చెప్పదలుచుకున్నారో ఆ చెప్పే విషయాన్ని ప్రతిపాదన చేసేదాన్ని ప్రతిపాదన అని చెప్తారు. ఏదో ఒక విషయం తెలియచెప్పాలనుకున్నారో ఆ తెలియచెప్పదలుచుకున్న విషయాన్ని ప్రతిపాదన అంటారు. ఆ విషయాన్ని ఎదరవారు విని అర్థం చేసుకోగల స్తోమత, అర్హత ఉన్నదా లేదా అనేది గమనించి ప్రతిపాదన చేసే వ్యక్తి ప్రతిపాదన చెయ్యాలి. ఎందువల్లనంటే ఒక చెవిటివాడు ఉన్నాడు, వాడి ముందు శంఖం వస్తారు, ఏదైనా మంత్రం చదువుతారు, ఉపయోగం ఉందంటారా? లేదు కదా, అది మనందరికీ తెలిసిన విషయమే. అలాగే ఎదరవారు అర్థం చేసుకోలేనటువంటి విషయాన్ని మనం చెప్పినా వారికి అర్థం కాదు కాబట్టి నిష్ప్రయోజనమే అవుతుంది. కాబట్టి అర్థమయ్యేదాన్ని చెప్పమని శాస్త్ర నిర్దేశం. 3, సంబంధము. సంబంధం అంటే నాలుగో విషయం ప్రయోజనం అంటారు. 4 1 చెప్పిన తర్వాత 3 తీసుకోవాలి. ఎలాగంటే ఒక విషయాన్ని ప్రతిపాదన చేసి చెప్పారు, ఆ విషయాన్ని ప్రతిపాదన చేసిన అర్థం చేసుకున్న వాళ్ళు చేసుకున్నారు, అర్థం చేసుకున్నందువల్ల వారికి ఏదో ఒక ప్రయోజనం చేకూరుతుంది అనే చెప్పేవారి యొక్క ఉద్దేశం. ప్రయోజనం లేకపోతే ప్రతిపాదన అనవసరం. ప్రయోజనం అనుత్తిష్య నా మందోపి ప్రవర్తతే అని శాస్త్రం. అంటే మనకి ఎవరు కూడా ఆ ప్రయోజనం ఉంటేనే ఏదైనా క్రియ చేస్తారు, పని చేస్తారు. కాబట్టి అప్రమత్తంగా ఎవరు చేయరు. కాబట్టి ప్రయోజనం చేకూరాలి. ప్రయోజనానికి చెప్పే విషయానికి గల అనుబంధం సంబంధం అంటారు. ఈ సంబంధం ఉండి ఉండాలి, లేకపోతే
చేయి పైకి అయినా కిందకి వేసినా పర్లేదు. అదే చెయ్యి, కిందకి కిందకి కిందకి.
నేనేం కలపలేదే,
చూడు నాకు.
ఇదిగో ఇలా పట్టు.
కలపలేదండి.
అలా పట్టుకో.
అదే ఈ మైక్ దాంట్లో ఏదో ఉంది, దాన్ని పట్టుకోండి.
ఆన్ చేసిందండి.
సరే, అంటే ప్రతిపాదన చేసే విషయము, ప్రయోజనము, ఈ రెండింటికి గల సంబంధాన్ని సంబంధము అంటారు. అంచేత
రెండు పట్టుకోండి.
ప్రతిపాదన, అర్హత, సంబంధము, ప్రయోజనము, ఈ నాలుగు విషయాల్ని దృష్టిలో పెట్టుకుని ఒక పుస్తకం రాసిన, ఒక సబ్జెక్ట్ చెప్పినా, ఒకటి వేరే ఏదైనా ప్రతిపాదన చేసినా చేస్తారు అని శాస్త్రనిర్దేశం. అందుకని నా అభిప్రాయం ఏంటంటే, సభ అన్నాక గురువులు ఉంటారు, గురుపుత్రులు ఉంటారు. ఎవరో ఏదో చెప్తున్నారు, బయట వారి నుంచి ఎవరో వచ్చారంట అని చెప్పేసి ఏంటో చెప్తున్నారు విందామనే ఉద్దేశం వారు ఉంటారు. అందరూ ఉంటారు కాబట్టి మూడు తరగతులుగా ఉంటారు. గురువులు ఉంటారు, గురుపుత్రులు ఉంటారు, బయట వారు ఉంటారు. అందుచేత ఆధ్యాత్మిక మార్గంలోకి రాకుండా ఉన్నటువంటి వారిని ఆధ్యాత్మిక మార్గంలోకి రప్పించడం కోసం చెప్పేటటువంటి విషయాలు కొన్ని చెప్పాలి. కొంతవరకు వచ్చి ఉన్నారు కాబట్టి గురువు గారి శిష్యులు కొంతమంది ఉంటారు కాబట్టి వారికి అర్థమయ్యే రీతిలో కొంతమంది చెప్పాలి. ఏమీ తెలియకుండా ఉన్నటువంటి వారు ఉన్నారు అంటే వారిని అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటి, ఆధ్యాత్మికతలోకి ఎందుకు రావాలి, అలా వచ్చినందువల్ల ఉపయోగం ఏంటి అనేది చెప్పి వారిని రావటానికి ప్రయత్నం చేయాలి. అంటే ఇటువంటి విషయాల్ని దృష్టిలో పెట్టుకుని సభని జయప్రదం చేయవలసిందిగా అధ్యక్షుల వారిని కోరుతూ నేను నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నేను సెలవు పుచ్చుకుంటున్నాను. జై శ్రీ సద్గురు మహారాజుకి.